హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో కప్ కేక్స్ని ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోని ఎటువంటి ఓవెన్ యూజ్ చేయకుండా గ్యాస్ మీదనే ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అలాగే ఈ మెజర్మెంట్తో ఒక్కసారి చేసి చూడండి, మీరు ఫస్ట్ టైం చేసినా కానీ cup cakes అనేది ఈజీగా వచ్చేస్తాయి. నేను లాస్ట్ వరకు చూసేసి మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా ఎంత స్పాంజీగా వచ్చేసిందో. ఇప్పుడు దీని ప్రాసెస్ చూసేద్దాం. కేక్ ప్రిపేర్ చేసే ముందుగా ప్రీ హీట్ అయితే టెన్ మినిట్స్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసే కేక్స్ అనేది పాడవకుండా పర్ఫెక్ట్ టైంలో తయారవుతాయి. ఒక మందపాటి కడాయి కానీ లేకపోతే కుక్కర్ కానీ తీసుకోవాలండి. అందులోనికి స్టాండ్ ఉన్నట్టయితే స్టాండ్ పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక చిన్న ప్లేట్ ఉన్నా కానీ ప్లేట్ సపోర్ట్ కోసం పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం.
ఆయిల్ అప్లై చేసేసుకొని
ప్రిపేర్ చేసే టిన్స్కి ముందుగా ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి హడావిడి లేకుండా బ్యాటర్ కలుపుకున్న తర్వాత ఈజీగా ప్రాసెస్ అయితే తొందరగా అయిపోతుందండి.
టెన్స్ని చేసేసుకోవాలండి పర్ఫెక్ట్గా.
ఇలా ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల.
ఇలా చేసేసుకున్న తర్వాత.
ఇక్కడ నేను బౌల్కి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసి అందులోనికి కొంచెం మైదానం వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేయలేమనుకుంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా కానీ ఆ టిన్ సైజ్ కట్ చేసుకొని బటర్ పేపర్ అయితే వేసేసుకోవచ్చు. ఇలా మనం మైదాన్ని స్ప్రెడ్ చేసేసినా కానీ మనకి కేక్ అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మిగతా ఎక్స్ట్రా మైదా ఉంటుంది కదా, దాన్ని మొత్తం రిమూవ్ చేసేసుకొని ఆ తర్వాత వీటిని తయారు చేసుకుని సైడ్ పెట్టేసుకోవాలి. కేక్ ప్రిపేర్ చేసే ముందుగా ఒక ఏవైనా కప్స్ కానీ మెజర్మెంట్ అయితే తీసుకోవాలండి. ఇలాంటి కప్స్ లేకపోతే మీ దగ్గర ఏదైనా కప్పు తీసుకొని ఆ కప్పుతో హాఫ్ కప్పు షుగర్ అయితే తీసుకోవాలి. డైరెక్ట్గా వేసేసామంటే కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం టైం అయితే పడుతుంది. అక్కడక్కడ కేక్ తయారైన తర్వాత చెమ్మలాగా వచ్చేస్తుందండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా మనం షుగర్ని పౌడర్ లాగా చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోనికి హాఫ్ కప్పు పెరుగునైతే యాడ్ చేసుకోవాలండి. షుగర్ ఎంత తీసుకుంటున్నామో పెరుగు కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. ఆ తర్వాత పావు కప్పు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఏ కప్ అయినా కానీ మనం మెజర్మెంట్ చేసుకొని చేసుకున్నామంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఆయిల్ మొత్తం పెరుగులో మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ని వేసేసిన తర్వాత ఊరికి అలా మిక్స్ చేసామంటే మనకి కేక్ ప్రిపేర్ చేసిన తర్వాత ఆయిల్ ఆయిల్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాతని ఇందులోనికి షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్టైనర్ తీసుకొని మనం సైడ్ పెట్టుకున్నాం కదా హాఫ్ కప్పు షుగర్ని అయితే ఇందులోనికి వేసేసుకొని స్టైనర్తో జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని తీసుకోవడం వల్ల ఉండలు లేకుండా లేకపోతే అక్కడక్కడ కొంచెం షుగర్ లాగా ఉండిపోతుంది కదండి, అది కూడా ఈజీగా మనకి సపరేట్ అయిపోతుంది. షుగర్ పౌడర్ కూడా ఈ ఆయిల్ అలాగే పెరుగులో మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి పర్ఫెక్ట్గా. మనం ఎంత పర్ఫెక్ట్గా మిక్స్ చేస్తామో అంత ఫ్లఫీగా కేక్ అయితే వస్తుందండి. మనం మైదాని యాడ్ చేసిన తర్వాత ఎక్కువగా మనం మిక్స్ చేయకూడదు. ఇలా ఆయిల్, పెరుగు, షుగర్ యాడ్ చేసిన టైంలోని పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనికి వన్ కప్ మైదాని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మైదా ప్లేస్లో మీరు వన్ కప్ గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోనికి ఆ తర్వాత ఇందులోనికి వన్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి.
అంటే స్పూన్స్ లేకపోతే ఇంట్లో ఒక చిన్న స్పూన్స్ ఉంటాయి కదండి, దాంతో వన్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వంట సోడాని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బేకింగ్ పౌడర్ యాడ్ చేయడం అయితే స్కిప్ చేయొద్దు, కంపల్సరీగా బేకింగ్ పౌడర్ యాడ్ చేసామంటే మన కేక్ అనేది చాలా ఫ్లఫీగా వచ్చేస్తుంది ఫస్ట్ టైం చేసినా కానీ. ఇలా మైదాన్ని జల్లించుకున్న తర్వాత మనం ఒకే డైరెక్షన్లోనే వీటిని మిక్స్ చేసుకోవాలండి. అటు ఇటు మిక్స్ చేసామంటే మన కేక్ అనేది మధ్య మధ్యలో బ్రేక్ అవుతూ మనకి ఫ్లఫీగా రాదండి. ఇలా మనం ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకున్నామంటే కేక్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కొంచెం టైట్గా అయిన ప్లేస్లో ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ హాఫ్ గ్లాస్ అయితే మిల్క్ని తీసుకున్నాను. ఇందులోనికి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం పిండి కన్సిస్టెన్సీ చూసుకొని మిక్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ నేను తీసుకున్న హాఫ్ గ్లాస్ మిల్క్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఆ తర్వాత ఇందులోనికి వెనిలా ఎసెన్స్ను టూ డ్రాప్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ యాడ్ చేయడం వల్ల చాలా tasty గా ఉంటుంది. అలాగే మన బయట స్వీట్ షాప్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి మనం ఇంట్లో ప్రిపేర్ చేసినా కానీ. కన్సిస్టెన్సీ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత ఇందులోనికి ఇక్కడ నేను టేస్ట్ కోసం కొంచెం టూటీ ఫ్రూటీని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర టూటీ ఫ్రూటీ లేకపోతే మీ దగ్గర టూటీ ఫ్రూటీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. బ్యాటర్ అనేది ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. కానీ cup cakes తయారు చేసేటప్పుడు మనకి పిండి అనేది కొంచెం టైట్గా ఉండాలి. అలా కేక్స్ తయారు చేసేటప్పుడు కొంచెం లూజ్గా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. బ్యాటర్ని మొత్తం ఇలా కప్స్లోనికి వేసేసుకున్న తర్వాత ఇందులోనికి దీనిపైన కొంచెం గార్నిష్ కోసం టూటీ ఫ్రూటీని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకొని తిన్నామంటే చాలా tasty గా ఉంటుందండి. ఆ తర్వాత ఒకసారి ట్యాప్ చేసేసి ఇందులోనికి ఒక టూత్ పిక్తో ఇలా అన్నేసామంటే మనకి ఎయిర్ బబుల్స్ ఉన్న కానీ అందులోనికి వెళ్ళిపోతాయి. ఒకసారి కప్స్ని ట్యాప్ చేసేసి మనం ప్రీ హీట్ చేసి పెట్టుకున్న కడాయిలోనికి పెట్టేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ హీట్గా ఉంటుంది. ఒక ఫార్టీ మినిట్స్ అలాగే వదిలేసామంటే మనకి ఈజీగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయండి. ఫార్టీ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఒక టూత్ పిక్ని తీసేసుకొని మధ్యలో ఒకసారి ఇలా గుచ్చేసామంటే మనకి టూత్ పిక్కి అంటుకోకుండా వచ్చేసిందంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టండి. వెంటనే సపరేట్ చేసేసి చల్లారిన తర్వాత వీటిని రిమూవ్ చేసుకోవాలండి. అలాగే మనం వేడిగా ఉన్నప్పుడు మనం రిమూవ్ చేసేసామంటే ఇవి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలా చల్లారిన తర్వాత ఒకసారి ట్యాప్ చేసేసామంటే ఈజీగా వచ్చేస్తాయండి. కూడా అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేసిందో అలాగే లోపల కూడా చాలా స్పాంజీగా వచ్చేసిందండి. కేక్స్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు.